నమస్కారం పంతం నానాజీ గారు, మీకు శ్రీకృష్ణుని అనుగ్రహం ఎప్పుడు దండిగా లభించుగాక. కానీ మీ అనుగ్రహమే ఈ గ్రామాల వాళ్ళకి లభించట్లేదని ఈ రోడ్డు చూస్తే, మా యొక్క ఇబ్బంది చూస్తే మీరు అర్థం చేసుకోవాలి. రాత్రి పన్నెండు దాటింది. అరటికట్ల ఏంటిది ఆరట్లకట్ల గ్రామంలో సత్సంగం, కొవ్వూరు రోడ్లో సత్సంగం చేసి, భజన చేసి, ప్రవచనం చేసి మేము రిటర్న్ కాకినాడ వెళ్దామని ఈ రోడ్లోనే వచ్చాం.
అరట్లకట్ట అరట్లకట్ట కొవ్వూరు రోడ్డు.
మళ్ళీ ఈ రోడ్లోనే వెళ్తున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది సార్. మీరు ఒక వారం రోజులు మీ కారులో స్పీడ్గా ఈ రోడ్డు మీదకి రావాలని కోరుకుంటున్నాను సార్. అంటే మీకు బాధ, ప్రజల బాధ తెలియాలి, మీరు ప్రజల బాధ పోగొట్టాలి. మీరు పంతం పట్టి ఒక వారం రోజుల్లో మీరు కారులో ఇక్కడికి ఏం రావక్కర్లేదు. కారులో అందరి కార్లు బాగా వెళ్ళేలా, అందరి ట్రాక్టర్లు బాగా వెళ్ళేలా, వ్యవసాయ చూడండి రోడ్డు అంతా గడ్డి. ఎందుకని వ్యవసాయం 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 జరిగేటువంటి కాలువ పక్కన పొలాలు ఉండేటువంటి రోడ్డు కదా సార్. అంతకుముందంటే వేరే. మాకు తిరుపతిలో చిన్న చిన్న సందుల్లో రోడ్లు వేస్తున్నారు సార్. చిన్న చిన్న సందుల్లో ఇలాంటి రోడ్లు వేయకపోతే ఎలా సార్? అలాగే రోడ్ల శాఖ మంత్రి ఎవరు? ఎవరు సార్? లోకేష్ కాదుగా, IT కదా. పవన్ కళ్యాణ్ గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ కదా. ఓకే అమ్మా, అసలే అలసిపోయామంటే ఈ నడుం నొప్పికి ఇది ఇంకా పెరిగేటట్టుంది సార్. కొంచెం దృష్టి పెట్టండి సార్ గట్టిగా. ఒక పది రోజుల్లో ఈ రోడ్డు వేయించండి సార్. చాలా అన్యాయంగా ఉంది సార్. సార్ ఈ ఇన్ని గ్రామాలు, ఇన్ని వేల మంది ప్రజలు, వాళ్ళందరికీ ఇంత ఇబ్బందిగా ఉంది చూడండి సార్. చాలా చాలా అన్యాయం. రైతులు లేకపోతే మన బతికే లేదు కదా సార్. రైతులు లేకపోతే మెతికే లేదు కదా సార్. ఏదో ఒకసారి మేము వచ్చి వెళ్ళిపోతేనే ఓ ఇబ్బంది అని మేము బాధపడుతుంటే, రెగ్యులర్గా కాకినాడ వచ్చే వాళ్ళు బతుకులేంటి సార్? అన్యాయం కదా సార్. ముసలోళ్ళు ఉంటారు, ముసలమ్మలు ఉంటారు, పిల్లలు ఉంటారు. పంతం నానాజీ గారా? పంతం నానాజీ గారు, మీరు పంతం పట్టి రెండు వేల ఇరవై ఐదు వచ్చే లోపల వేసేయండి సార్ రోడ్డు, please sir. Hare Krishna sir, thank you sir, thank you sir. మాకు ఈ బాధలు ఇంకో అరగంట పైన వరకు తప్పేటట్టు లేవు. మొత్తం రాడ్డు మళ్ళీ వచ్చేస్తుంది రాడ్డు. అమ్మ వచ్చింది గొయ్య, భయ్యా భయ్యా గొయ్య. అమ్మ రామా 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 ప్లీజ్. కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారికి, ఈ రోడ్డు రవాణా శాఖ మంత్రి గారికి.